vivaha channel వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న అబ్బాయి మరియు అమ్మాయిల ప్రతి ఒక్కరి సమాచారాన్ని మేం వెరిఫికేషన్ చేసుకున్నాక వారికి నేరుగా ఫోన్ చేయటం కానీ లేదా వారి వాట్సప్కి యాక్టివేట్ అయినట్టుగా సమాచారం పంపటానికి vivaha channel యాజమాన్యం ప్రయత్నం చేస్తుంది. ఈ సమయంలో ఏ ఒక్కరైనా మీరు స్పందించనట్లయితే రెండు మూడు పర్యాయములు మీకు ఈ సమాచారాన్ని పంపటానికి వాట్సప్ నెంబరు లేదా నేరుగా కాల్ చేసే ప్రయత్నం vivaha channel చేస్తుంది. ఈ సమయంలో కూడా మీరు కట్ చేయటం కానీ, స్విచ్ ఆఫ్లో పెట్టుకోవటం కానీ లేదా స్పందించకపోవటం వంటి ఏ ఇతర కార్య విధానాల్ని మీరు అవలంబించినా వివాహ ఛానల్లో సెక్యూరిటీ విధానాన్ని అనుసరించి మీ యొక్క ప్రొఫైల్ని డిలీట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వివాహ విషయంలో దాపరికం మరియు రహస్యం అనేవి ఉండకూడదు. ఈ రహస్య విధానం మీ వ్యక్తిగతం అయినప్పటికీ ఫోన్ నెంబర్ విషయంలో వివాహ ఛానల్కి ఖచ్చితంగా మీరు స్పందించి తీరాలి. మీరు పెట్టే ప్రతి వివాహ సమాచారం స్వచ్ఛమైనది మరియు ఎటువంటి దాపరికం లేనిది, నిజాయితీతో కూడింది అని vivaha channel నమ్మటానికి ఈ వెరిఫికేషన్ సిస్టమ్ అనేది vivaha channel కొనసాగిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ vivaha channel ఫోన్ చేసినప్పుడు కానీ లేదా వాట్సప్ ద్వారా మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నప్పుడు కానీ మీరు స్పందించమని కోరుతున్నాం. అలా స్పందించని ఏ ఒక్కరి సమాచారం అయినప్పటికీ కూడా వారి యొక్క ప్రొఫైల్ని vivaha channel website నుండి శాశ్వతంగా డిలీట్ చేయటం జరుగుతుంది అని ఇందుమూలంగా vivaha channel youtube channel ద్వారా నోటిఫికేషన్ విడుదల చేయటం జరిగింది.